చిత్తూరు జిల్లా కుప్పంలో జూన్ 4వ తేదీన సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరగనున్న నేపథ్యంలో సోమవారం ఉదయం కుప్పం డిఎస్పీ శ్రీనాథ్ పర్యవేక్షణలో ఫ్లాగ్ మార్చ్ను నిర్వహించిన పోలీసులు. అనంతరం మీడియాతో మాట్లాడిన డిఎస్పీ శ్రీనాథ్ రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కుప్పం సబ్ డివిజన్ పరిధిలోని పకడ్బందీగా 30 పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నామని, 30 పోలీస్ యాక్టును ఉల్లంఘించి ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజా తీర్పు ఎలా వచ్చినా రాజకీయ పార్టీల నేతలు సంయమనం పాటించాలని, ర్యాలీలకు, సభలకు, సమావేశాలకు అనుమతులు లేదని ఈ సందర్భంగా తెలిపారు. రేపు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కుప్పంలోని 120 మంది పోలీసులతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
నిలబెట్టి మీ చేయాల్సింది ఏంటి, మీకు ఏమేమి పెట్టుకోవాలి, మీకు మేము చేస్తాము. ఆ స్టెప్స్ అనేది మీరు ప్రాపర్గా చేస్తే చాలా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే అందరూ లాస్ట్ క్యారీ చేయాలి. వర్షం అయితే పడుతుంది. మనమంతా ఫీల్డ్ డ్యూటీకి వెళ్తున్నాం కాబట్టి మేము కూడా ప్రిపేర్ అయి ఉండాలి. ఒకవేళ రైన్ క్యాప్ లేకపోతే కన్సర్న్ ఎస్ఎస్పీ ప్రొవైడ్ చేస్తారు. రెయిన్ కోట్ కూడా మీరు పెట్టుకుని ఉంటే బాగుంది. సో మనం చేసే డ్యూటీ అడ్వర్స్ క్లైమాటిక్ కండిషన్స్లో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ రోజు రేపు ఈవినింగ్ వరకు మనకి రెయిన్ ఫోర్కాస్ట్ అయితే ఉంది.
ఎవరెవరికి ఏమేమి డ్యూటీ ఇచ్చామనేది ప్రాపర్గా పాస్పోర్ట్ ఇచ్చాము. డూస్ అండ్ డోంట్స్ అనేది నేను నా ఆఫీస్లో క్లియర్గా బ్రీఫింగ్ ఇచ్చాను. అది ఖచ్చితంగా తూచా తప్పకుండా చేయాల్సి వస్తుంది. చాలా అలర్ట్గా ఉండాలి.
చెప్పి తెలియజేస్తున్నాం.
Sir, Shops అంటే ఎంత?
Thank you. రేపు కౌంటింగ్ కోసం కుప్పం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో దాదాపు ఒక 120 మెంబర్స్ దాకా మేము ఫోర్స్ డ్రా చేస్తున్నాము. ఎస్పీ సార్ కూడా మాకు బయట నుంచి కూడా ఫోర్స్ ఇవ్వడం జరిగింది, ఏఆర్ ఫోర్స్. ఆ తర్వాత ఎస్పీఎఫ్ అంటే మనకు ఏపీ ఎస్పీఎఫ్ తరఫున ఒక 35 మంది ఆర్మడ్ పార్టీ కూడా వచ్చారు. అండ్ రైట్ గేర్ ఎక్విప్మెంట్ కూడా రెడీ చేసుకున్నాము. కట్టుదిట్టమైన ప్రాపర్ బందోబస్తు అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఎటువంటి అంటివర్స్ ఈవెంట్స్ లేకుండా పోలింగ్ ఇంత ప్రశాంతంగా నిర్వహించాము.